East zone DCP Balaswamy PC Kachiguda police station నిన్న రాత్రి 11:30 సమయంలో కాచిగూడ రైల్వే స్టేషన్ వద్ద తన పాప తప్పిపోయిందని, 18 మంత్స్ ఉంటాయి, తప్పిపోయిందని కేసు నమోదు చేసి కాచిగూడ సీఐ చంద్రకుమార్ నేతృత్వంలో సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు. ఓ మహిళ ఆటోలో అఫ్జల్గంజ్ డబీర్పురా వెళ్లినట్లుగా గుర్తించాము. కామారెడ్డి జిల్లాకు చెందిన దాసరి మంజుల చిన్న పాపను కిడ్నాప్ చేసినట్లుగా గుర్తించాము. భర్తతో గొడవపడి భర్త తమ్ముడితో అక్రమ సంబంధం పెట్టుకుని తన ఇద్దరు పిల్లలతో హైదరాబాద్కు వచ్చింది.
సార్, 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 ఇక్కడ.
తీసుకెళ్ళండి.